Hi friends, welcome to our channel. ఈరోజు my recipe చల్ల చక్రాలు. చల్ల చక్రాలకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందుగా బియ్యం పిండి ఒక అర కేజీ తీసుకున్నాను.
నువ్వులు.
దానిలో ముందుగా నువ్వులు, ఉప్పు,
చూస్తూ చూపించు. ఎంత సరిపడా అనేది చూపించు.
మన రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. కారం, వాము, ఒక స్పూను వెన్నపూస, మనకి కావాల్సినంత వేసుకోవచ్చు. నేను ఒక స్పూను వెన్నపూస వేసుకున్నాను, ఎందుకంటే మజ్జిగలోనే నాకు వెన్న ఎక్కువగా ఉంది. కొద్దిగా నూనె బాగా కాగపెట్టి, మసిలేటట్టు కాగపెట్టి ఆ నూనెను కూడా ఈ పిండిలో వేసుకోవాలి. ఈ పిండిలో పోసుకొని అలా పిండి మొత్తం కలుపుకోవాలి, నూనెతో కలుపుకోవాలి.
కలపాలి.
ఎక్కడ తుట్టెల్లాగా లేకుండా మొత్తం నూనె అప్లై అయ్యేటట్టుగా ముందు నూనె వేసుకొని కలుపుకోవాలి.
పిండి మొత్తం నూనె కలిసేలాగా కలపాలి.
అలా మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కలవాలి పిండితో, అలా కలుపుకోవాలి. అలా కలుపుకున్న తర్వాత మనం మజ్జిగ యాడ్ చేసుకోవాలి. చూడండి ఎలా కలుపుతున్నామో చూడండి, అలా కలుపుకోవాలి. మొత్తం పిండి మొత్తము ఆయిల్ అంటేటట్టుగా మొత్తం కలుపుకోవాలి. అలా కలుపుకోవాలి చూడండి. కలుపుకున్న తర్వాత మజ్జిగ ఉన్నాయి కదా, ఆ మజ్జిగని కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ పిండిలో కలుపుకోవాలి. మొత్తం ఒకేసారి పోసుకోకూడదు, ఒకేసారి పోసుకుంటే పలచన అవుతుంది కదా, అందుకని కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, కొద్ది కొద్దిగా పోసుకుంటున్నాం. నాకు మజ్జిగలోనే వెన్న నేను బాగా తీయలేదు, మజ్జిగతో వెన్న ఉంటే బాగుంటుందని కొద్దిగా వెన్న ఉండేటట్టుగానే మజ్జిగలో చూసుకున్నాను. మనకి తగినంత నీళ్ళు మజ్జిగ పోసుకుంటూ, అసలు నీళ్ళు పోయక్కర్లేదు, మజ్జిగ పోస్తున్నాం కదా, ఇంకా నీళ్ళు అవసరం లేదు, మజ్జిగతోటే పిండి కలుపుకోవాలి.
మజ్జిగ కొలతే ఉంది. చక్కగా చెప్తారు.
అలా మొత్తం చక్కగా ఉండయ్యేలాగా కలుపుకోవాలి.
కొంచెం కొంచెం పోసుకుంటూ మజ్జిగ కలుపుకోవాలి.
చూడండి ఎంతసేపు, చాలా టైం పడుతుంది మనకు పిండి కలపడానికి కూడా. చూడండి నిదానంగా కలుపుకోవాలి కదా. అగోండి అలా పిండిలాగా ఉండలాగా చేసుకున్నాను. చూడండి మెత్తగా పిండిలో మన చపాతీ పిండి కలిపినట్టుగా కలుపుకోవాలి. అలా అలా కలుపుకొని చూడండి అలా రౌండ్ చూడండి ఎన్నిసార్లు రౌండ్గా తిప్పి మెత్తగా ఒక ఉండలాగా వచ్చేటట్టుగా కలుపుకుంటున్నాం. అగో అలా కలుపుకోవాలి. మనం ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి చక్రాలు కూడా నీట్గా వస్తాయి. అలా ఉండలాగా కలిపేసి ఉంచుకొని ఈలోగా నేను బాణలు పెట్టుకున్నాను. స్టవ్ మీద నూనె వేడి చేసుకుంటున్నాను.
వెన్న పోసేసింది
బాణలు పెట్టుకొని దానిలో నూనె వేసుకున్నాను. నూనె వేసుకొని అది వేడి చేసుకుంటున్నాను.
ముక్కలు కొట్టడానికి ఇట్లా నూనె కొంచెం
ఈలోగా అది వేడెక్కేలోపు మన చక్రాల గిద్దలు ఉంటాయి కదా, వాటికి కూడా నూనె అప్లై చేసామనుకోండి అతుక్కోకుండా ఉంటాయి. మనం నూనె అప్లై చేస్తే దానికి ఆ గిద్దలకి పిండి అతుక్కోకుండా ఉంటుంది. అందుకని అలా ముందు నూనె అప్లై చేస్తున్నాను. అప్లై చేసిన తర్వాత దానిలో పిండి పెట్టుకుంటున్నాను. మావి కొద్దిగా చిన్న చక్రాల గిద్దలు, అంత పెద్ద చక్రాల గిద్దలు ఏం కాదు, చిన్న చక్రాల గిద్దలు నాకున్నవి. అగండి అగండి ఇలా బెజ్జాలు ఉన్న దానిలో పిండి పెట్టుకోవాలి. ఇందాక మీకు చూపించలేదు, ఇప్పుడు మళ్ళీ చూపిస్తున్నాను. హోల్స్ ఉన్న దానిలో పిండి పెట్టుకొని మనం చక్రం ఒత్తుకోవాలి. అది అలా పెట్టుకోవాలి. అలా పెట్టేకొని ఆ నూనె వేడెక్కిందో లేదో చూసుకొని చూడండి, కొద్దిగా వేస్తున్నాం. నూనె కాగిందా లేదా అని చూస్తానికి ఒక కొద్దిగా పిండి వేస్తే చూడండి నూనె బాగా కాగింది. అలా తేలిందనుకోండి నూనె బాగా కాగినట్టు. అలా కాగింది. కాగిన తర్వాత చక్రాన్ని ఒత్తుకోవాలి. అలా చక్రాన్ని నిదానంగా చక్కగా ఒత్తుకోవాలి. తొందరగా ఒత్తడము హడావుడి లేకుండా నిదానంగా చేసుకుంటే నూనె చిందకుండా ఉంటుంది, మన చేతి మీద నూనె పడకుండా ఉంటుంది.
గరిటె తీసుకో.
అలా చూడండి చక్రం ఉడుకుతుంది, నూనెలో వేగుతుంది చక్రం. అప్పుడు మనం ఒక గరిటె పెట్టి అటు ఇటు తిప్పుకుంటూ చక్రాన్ని వేయించుకోవాలి.
తిప్పనా అత్తయ్య?
చూడండి చక్రం ఎర్రగా కాలింది చూడండి. అప్పుడు పక్కకు తిప్పుకోవాలి. అలా చక్రాన్ని అటు ఇటు తిప్పుకుంటూ చక్రాన్ని కాల్చుకోవాలి.
తీస్తారా?
చక్రం బాగా కాలింది చూడండి. దాన్ని ఒక ప్లేట్లో కానీ ఒక డబ్బాల్లో కానీ తీసి పక్కన పెట్టుకోవాలి. మళ్ళీ ఇంకో చక్రం కూడా చూడండి ఎలా వేసామో చూపిస్తాను. మళ్ళీ ఇంకోసారి చూపిస్తాను చక్రాన్ని. మళ్ళీ ఇంకో చక్రం వేస్తున్నాం చూడండి. అలా నిదానంగా వేసుకోవాలి, హడావుడి పడకూడదు. నూనె కదా, జాగ్రత్త ఉండాలి. హడావుడి లేకుండా నిదానంగా వేసుకోవాలి. అండి చక్రం బాగా కాలిందా లేదా అని చూడండి, నలిపి చూపిస్తున్నాను చూడండి. బాగా కాలింది చక్రం.
తీసుకో.
చక్కగా చూడండి ఎలా ఇరుగుతుంది, చక్కగా ఉంది, మెత్తగా లేకుండా పెళ్ళిపెళ్ళాడుతా.